టైంకి టాబ్లెట్లు వేసుకో, మర్చిపోయావు ఆనందంలో, షుగర్ ఎక్కువైపోద్ది.
అవును.
ఎట్లనో పులివెందుల అన్న వాళ్ళు బాగా చూసుకుంటారు నిన్ను, తల్లిలా చూసుకుంటారు.
బంగారం సెన్సేషన్. వెనకాల కూడా మాడింది, ఈపు మీదే నలుపు వచ్చినాయి అంట వీడు అంటున్నాడు.
అది వాడుతున్నావు కదా మరి, ఇంకేంది ఇంకెందుకు?
వాడుతున్నాను నీకు ట్యాబ్లెట్లు. మరి ముందు వాడాను, ముందు మాత్రం వాడలేదేంటి?
ఇప్పుడు మంచిగా ఇచ్చారులే అక్కడ, టెస్టులన్నీ ఇచ్చావు కదా హాస్పిటల్లో, అందుకు మంచిగా ఇచ్చిండ్రు ఈసారి నీకు.
ఉమ్, ఉమ్, అవును.
బాగానే చూస్తుండ్రు వాళ్ళు అయితే గంటావరి హాస్పిటల్ వాళ్ళు.
ఉమ్, ఉమ్. ఇది నిద్ర మాత్ర. ఇక్కడ కూడా ఇవే ట్యాబ్లెట్లు ఇచ్చారమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇవే ట్యాబ్లెట్లు ఇచ్చాడు. కానీ మనం ముందు తీసేసుకున్నాం కదా డబ్బులు ఇచ్చి, ఇంకేమి ఇస్తాడు?
ఎందుకు నిద్ర రావట్లేదు అయింది నీకు?
అవి ఇచ్చాడు, ఆ ట్యాబ్లెట్లు అవి వేసుకోవాలంట దానికి.
నిద్ర ట్యాబ్లెట్లా?
ఉమ్.
నిద్ర ట్యాబ్లెట్లు కూడా వేసుకుంటారా?
అది
వాటికి కూడా ఉంటాయని తెలియదు నాకు.
కర్రోడు అది పట్టుకెళ్ళాడు గాజు, ఇంకా తేలేదు.
ఏం గాజు?
నువ్వు ఇంకా టీ వీడియో కట్టవా చెప్పు,
కడతానులే చెప్పు, భయం అవుతుంది, భయపెట్టకు.
నాటకం చేయకు. టీవీ అంతసేపు కదమ్మా కట్టి
ఏం గాజు? ఆపేస్తున్నా కానీ ఏం గాజు?
ఆపి
ఆపేస్తున్నా చెప్పు, ఏం గాజు?
ఇప్పుడు మాట్లాడేసానా దీంట్లోని?
వద్దులే అయితే, పులిహోర తినేటప్పుడు మాట్లాడదు. అన్నం తిన్న పులిహోర తిన్నావా నువ్వు?
నీతో పాటు ఆడు కూడా తీసేసుకుంటున్నాడు.
మరి నీకు నోరు లేదా?
నీకు నోరు ఉన్నది కదా ఇప్పుడు, నువ్వు నువ్వు మాట్లాడకుండా ఉండాలి కదా నువ్వు.
నీకు నోరు ఉంది కదా, ఐదు వందలు తీసుకోవాలి, వీడియోలు ఇవ్వాలి.
నో. అలాగే
నేను ఐదు వందలు ఇస్తున్నాగా నీకు, ఈరోజు ఐదు వందలు ఇచ్చే పోతా ఇక్కడి నుంచి.
అలాగే ఓకే,
మరి నువ్వు చెప్పుకోవాలి, సాయితో ఐదు వందలు నువ్వు తీసుకో అని చెప్పు, అట్లనే అందరికి చెప్పుకో.
అలాగే అందరూ చెప్పేసాను, తీయొద్దు పర్మిషన్ లేకుండా అని చెప్పాను.
మరి మరి నీకు నోరుందిగా, నువ్వు చెప్పుకో, లేదా నాకు చెప్పమను నేను చెబుతా.
వద్దులే మరి నువ్వెందుకు నీదా నువ్వా నీదా అని అడుగుతాను, వద్దమ్మా అలాగా ఏదో గొడవ.
<laughs> మరి నన్ను తిడతావు, పొద్దుటి నుంచి నేను ఇంటికి రాలేదు.
మరి ఒక గ్లా ఇది దీన్ని ఏమి తెచ్చారు ఏంటి?
కొబ్బరి నీళ్ళు.
కొబ్బరి నీళ్ళు.
అబ్బా పర్లేదు కనకమ్మ, సూపర్ కనకమ్మ, నువ్వు అదృష్టవంతురాలే కనకమ్మ, నీకు అదృష్టం కలిసి వస్తుంది కనకమ్మ.
కూతురు లేదు, చెల్లుళ్ళు లేరు, అక్కలు లేరు, తమ్ముళ్ళు లేరు, అమ్మ లే అమ్మ పెట్టలేదు కూడా ఇలాగ ఇప్పుడు తెలుసా.
అవును నిజమే.
ఉన్న వాళ్ళని చూసింది అమ్మ కూడానమ్మ, లేదని నన్ను చూడలేదు.
నేను పాదం పెట్టిన తర్వాత అని చెప్పు, ఒక్కొక్కళ్ళు పాదం
వాటర్తో వేసుకోవాలి.
కొబ్బరి నీళ్ళు తీసుకుంటారా ఎవడన్నా? అదే తెలివి అంటారు దాన్ని. ఈ దండ ఎక్కడిది?
అమ్మా ఈశ్వర. ఏదంట దేవికి ఏం తరని వచ్చారు, మరి వాళ్ళు వచ్చారు కదా వదిలేశారు.
హుహు. హుహు.
తలకి వెళ్తే వెయ్యి రూపాయలు అడిగాడంట కిరీటానికి దానికి.
ఆ! హుహు.
మానేసి తిప్పుకుంటూ వచ్చేసారు. మామూలు యాక్షన్ చేద్దాం నేను అన్నాను, నా దగ్గర ఉన్న కిరీటాలు ఒక వంద ఇచ్చి తీసుకోండి అన్నాను.
హ్మ్. హ్మ్.
అవి ఒకటి పెట్టాను రెండు సత్య రెండు పుట్టినరోజులకి, ఈ మార్చికి మూడో పుట్టినరోజు.
హ్మ్. హుహు. హుహు. సెట్ అవుతాయిలే అవి కూడా.
అమ్మా అది ఎక్కువ ముగ్గిపోతే అరటిపండు తినలేము,
బాగోదది. ఏందో పిస్స పిస్స అయిపోతది.
చిరాగ్గా ఉంటుంది.
హ్మ్. అరటిపండు అరటిపండులానే ఉండాలి. అప్పుడు టేస్ట్‌గా ఉంటది.
అప్పుడు డెబ్బై రూపాయలు అరవై రూపాయలు
హ్మ్.
తీరిపోతుంది బాగా.
హ్మ్. పోయినసారి పులిహోర మాత్రం భలే చేసినావు కనకమ్మ.
అవును,
ఈసారి పులిహోర అంత టేస్ట్ ఏం లేదు.
ఏపించాను ఏపించిన టేస్ట్
హ్మ్. పోయినసారి ఎంత బాగుందంటే అసలు బాబా భలే టేస్ట్గా చేసినావు.
కొంచెం సరిపోతుంది.
వాళ్ళు కూడా పులిహోర మొత్తం తిన్నారు చూసినావా పోయినసారి? భలే చేసినావు అమ్మ అని.
ఇప్పుడు తిన్నారు, బాగానే తిన్నారు,
హ్మ్.
బాగానే తిన్నారమ్మా.
హ్మ్.
కానీ ఈసారి వెళ్ళటానికి దారి లేక ఇంట్లో ఉన్నాయి ఊరికే వేసాను, మిక్సీ పట్టలేదు.
హ్మ్. అదేలే.
మిక్సీ పడితే కూర్చుంటుంది.
రోజు కష్టపడుతున్నావు, ఇంకెక్కడి నుంచి చేసేది? టైం ఎంతైంది కనకమ్మా?
నన్ను అడుగు,
ఉమ్?
నీ దగ్గర ఉన్నదా సెలవు, నా దగ్గర ఉందా?
తెలీదా? నీ ఫోన్ లేవా?
పైన ఉంది. అయితే నేను సాహిత్యం తెమ్మంటున్నానండి ఎప్పటి నుంచోని, తేవట్లేదండి లైట్ అని చెప్పాను.
ఉమ్. ఆ.
నేను నేను పురమాయించానులేండి అన్నారు.
పెట్టినావా ఫిట్టింగ్ నా మీద?
ఏ మరి అవును ఉన్నమాటే, తప్పే ఉన్నది.
ఉమ్.
ఇది డొప్పోటి కొనాలమ్మా, పాత డొప్ప.